జిల్లాలో వివక్షత రూపాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. కింది బడుగు బలహీన వర్గాల్ని ఆ గ్రామ పెత్తందారులు వీడీసీ కమిటీలు, విలేజ్ డెవలప్మెంట్ కమిటీల పేరుతోటి అక్కడ ఉన్నటువంటి గౌడ మహిళల్ని శ్రీరామ నవమి రోజు గుడికి వెళితే ఆ గుళ్ళోకి రావద్దు, గ్రామ బహిష్కరణ చేశామని చెప్పి గుడి నుండి నెట్టివేసిన పరిస్థితి ఇవాళ ఉంది. సభ్య సమాజం తలదించుకొని సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనుషులు అంతరిక్షంలోకి వెళ్తా ఉన్నాం, ఆధునికమైనటువంటి కాలంలో ఉన్నాం, ఆధునిక టెక్నాలజీ పెరుగుతున్నటువంటి ఈ క్రమంలో ఇవాళ కుల వివక్షతకు గురి చేస్తా ఉన్నారు. తరతరాలుగా దళితులు, బడుగు బలహీన వర్గాలు, ఇవాళ బీసీలు, మైనార్టీలు అనేక మంది ఇవాళ కుల వివక్షతకు గురి అవుతా ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో గత 3 నెలల నుండి ఈ యొక్క తంతు కొనసాగుతా ఉంది. అక్కడ గుళ్ళోకి రానియకపోవడమే కాదు, అక్కడ ఉపాధి అయినటువంటి ఈత చెట్లు గౌడ కులస్తులకు గీత కార్మికులు ఈత కళ్ళు, తాడి చెట్లు గీసుకొని బతికేటువంటి పరిస్థితి ఉంది. ఆ ఈత చెట్లు 300 ఈత చెట్లను కాల్చివేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ గీతా కార్మికుల పొట్టగొట్టడంతో పాటు అక్కడ ఉన్నటువంటి మహిళల్ని గుళ్ళోకి రాకుండా ఇవాళ గెంటి వేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఎవరు చేస్తా ఉన్నారు? ఆ గ్రామ పెత్తందారులు, ఆ విలేజ్ కమిటీ, డెవలప్మెంట్ కమిటీ అత పేరుతోటి ఇవాళ వీళ్ళు దౌర్జన్యం చేస్తా ఉన్నారు, కుల వివక్షతకు గురి చేస్తా ఉన్నారు, దాడులు చేస్తా ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, పోలీసు యంత్రాంగం ఏం చేస్తా ఉందని చెప్పి ఇవాళ మేము హైదరాబాద్ జిల్లా కమిటీ తరఫున, ప్రజా సంఘాల తరఫున ఇక్కడ గోల్కొండ చౌరస్తాలో నిరసన తెలుపుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, పోలీసు యంత్రాంగం కళ్ళు తెరవాలి. మనం ఏ సమాజంలో ఉన్నాం? ఇవాళ ఆధునికమైనటువంటి సమాజంలో ఉండి కూడా ఇవాళ ఈ యొక్క దౌర్జన్యాలకు పాల్పడడం సిగ్గుచేటని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. కాబట్టి వెంటనే వాళ్ళ మీద వేసిన నిషేధాన్ని ఎత్తివేయాలి, గ్రామ కమిటీలను రద్దుపరచాలి. ఎవరైతే నిషేధించిరో, ఎవరైతే బహిష్కరించిరో వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, ఆ గ్రామ కమిటీలను రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్లకు రక్షణ కల్పించాలి. కాబట్టి ప్రభుత్వం వెంటనే వెంటనే స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.